హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ ఉల్లిపాయ వడలండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో వేసుకోవచ్చు. ప్రతి ఇంట్లోనూ నిత్యం ఉండే ఉల్లిపాయ, ఆ ఉల్లిపాయతోనే మనము సింపుల్గా స్నాక్స్ చేసుకోవచ్చు. ఇంకెందుకు మరి ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా రండి. మరి ముందుగా ఉల్లిపాయలు తీసుకోవాలండి. సన్నగా బద్దలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక నాలుగు తీసుకున్నాను. ఇలా రెప్పలన్నీ కూడా విడిపోయేటట్టు విడివిడిగా మనం చేతితో కలుపుకున్నాం అనుకోండి. చూడండి, పొడి పొడిలాడుతున్నాయి. ఇప్పుడు దీనిలో రెండు పచ్చిమిర్చి సన్నగా చాప్ చేసుకోవాలి. నేను ఇక్కడ చాక్ కంటే కూడా సిజర్తో కట్ చేస్తాను, మంచిగా సన్నగా వస్తాయి. ఇలా పచ్చిమిర్చి అంతా కూడా కట్ చేసుకొని వేసుకున్నాక కాస్త అంతా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, తగినంత కారం తీసుకోవాలండి. కారం ఇక్కడ కొంచెం ఎక్సెసే తీసుకోవాలి. నేను ఇక్కడ ఒకటి పావు కారము, ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూను వేసుకున్నాను. మీరు ధనియాల పొడి కానీ చాట్ జీలకర్ర కానీ లేకపోతే చాట్ మసాలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చి ఫైనల్గా బియ్యం పిండి వచ్చి ఒక రెండు స్పూన్లు తీసుకోవాలి. బియ్యపిండికి డబలు అంటే మనం బియ్యపిండి ఎంత తీసుకుంటున్నామో కప్పు కొలత అయినా సరే దానికి డబలు రెండింతలుగా శనగపిండి తీసుకోవాలి. ఈ రెండు కప్పులు నేను ఇక్కడ రెండు స్పూన్లు, పెద్ద స్పూన్ అండి, రెండు స్పూన్లు బియ్యపిండి, నాలుగు స్పూన్లు శనగపిండి వేసుకొని ముందుగా ఉల్లిపాయ ముక్కలన్నిటికీ పిండి మిశ్రమం అంతా బాగా పట్టించుకోవాలి. ఇలా పట్టించుకున్న తర్వాత చూడండి ముద్ద అవుతుంది, ఇలా ఉండవుతుంది అనుకున్నప్పుడు కాస్తంత వాటర్ జస్ట్ ఒక రెండు స్పూన్ల వరకు కలుపుకొని మనం ఉల్లిపాయ వడలు వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు కొంచెం వాటర్ తడుపుకుందాము. బాగా దగ్గరగా గట్టిగా ఉండాలి పిండి అనేది, అప్పుడే బాగా వస్తాయండి క్రిస్పీగా, నూనె పీల్చకుండా. మీకు వాటర్ ఇంకా కావాలి అంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ గట్టిగా కలుపుకోవాలండి పిండి మాత్రము. ఇలా కలిపేసుకొని స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కుతూ ఉంటుంది. ఈలోగా మనం వడలు చేసేసుకుందాము. చూడండి, ముందుగా ఇలా రౌండ్గా చూసుకొని ఇలా వడల కింద ఒత్తుకోవాలి. లేదు మీరు బాల్స్ కింద అయినా సరే వేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, క్షణాల్లో చిటికెలో చేసేయచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి వేడివేడిగా ఇలా చేసి పెట్టండి. ఇంట్లో ఉన్న మెయిన్ ఇంగ్రీడియంట్తోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కేసిందండి. ఇప్పుడు దీంట్లో మనము ముందుగా కలిపి పెట్టుకున్న వడల మిశ్రమాన్ని వేసేసుకుందాం. ఆనియన్ వడలు అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు ట్రై చేయండి friends. Thank you for watching. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు సబ్స్క్రిప్షన్స్లో అలర్ట్ కింద వస్తాయండి. చూసారు కదా, ఇలా ఆయిల్ అంతా కూడా పీల్చుకున్న తర్వాత ఆయిల్ నురుగంతా తగ్గాక మనం టర్న్ చేసుకుంటూ వడలు అనేవి రెండు వైపులా బాగా కాల్చేసుకోవాలి క్రిస్పీగా. ఇంకా రిమైనింగ్ కూడా వేసేసుకొని ఇట్లాగే వేసుకుంటే క్షణాల్లో ఉల్లిపాయ వడలు అనేవి రెడీ అయిపోతాయి. ఎప్పటికైనా ఎవరైనా వచ్చినా కూడా గెస్టులు కూడా టక్మని మనం క్షణాల్లో ఇంట్లో చేసేసేయచ్చు. మీరేమంటారు నాకు కామెంట్ చేయండి. అవునంటారా కాదా?
Give me a comment friends. Thank you for watching. Thank you for your support. Ready అయిపోయింది వేడి వేడి ఉల్లిపాయ వడలకి ఏ కాంబినేషన్ అవసరం లేదు, అట్లాగా సింపుల్గా లాగించేయచ్చు. ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.